ఒక అనురాధ అనే అమ్మాయి ఏజెంటో ఏమో తెలియదు, అమ్మాయి మాకు తెలిసిన పిల్ల అమ్మాయి.
ఓకే.
ఆ అమ్మాయి ఏం చేసిందంటే, మేము పిల్లల్ని కావాలని అడిగాం.
పైకి లేపు, లోగో పైకి లేపు.
అమ్మ మా అమ్మాయికి మా కోడలకి 10 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయ్యి, పిల్లలు పుట్టట్లేదు, ఏం చేయాలమ్మా అంటే ఎవరన్నా పిల్లలు దొరికితే ఇస్తామమ్మా అని చెప్పింది. ముగ్గురు పిల్లలు అంట ఒక ఆయనకి, మూడో పిల్ల కూడా ఆడదే పుట్టిందంట. అప్పుడు ఏం చేసిందంటే మూడో పిల్లలు ఆడదే పుట్టింది, ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పి వాళ్ళు అన్నారంట. ఈ అమ్మాయి కనిపెట్టిందంట. అది వాళ్ళని కనిపెట్టిందో ఏం చేసిందో తెలియదు.
హుహు.
మాకు తెలియదండి.
ఆమె ఏం చేసింది, మూడో పిల్ల పుట్టింది కదా ఇచ్చేస్తానంటే ఏం చెప్పింది. అంటే ఆ అమ్మాయి మాకు తెలుసు కాబట్టి నువ్వేమన్నా అంటే ఆ 3 ఎంత చెప్తుందమ్మా, ఉండమ్మా ఎంత చెప్తుందమ్మా అమ్మాయి అంటే 2,60,000 అని చెప్పింది.
కానీ మా పాపలకి, మా పాపకి కానీ ఏమైనా అయిపోతే మాత్రం మేము చచ్చిపోతామండి, మేము బ్రతకము.
హుహు.
వాళ్ళకి 2,60,000 ఆమె కట్టిందో ఏమో తెలియదు. ఇంకో ఆధార్ కార్డు మట్టి మా చేతికి ఇచ్చింది. వాళ్ళిద్దరి ఆధార్ కార్డులు ఇచ్చింది.
హుహు.
ఇచ్చేసి దత్తత అని రాపిచ్చింది. దానిలో సంతకాలు పెట్టించుకుంది మాతోటి. ఆ అమ్మాయికి ఇంకో 5,000 ఎక్స్ట్రా ఇచ్చేసేసి చీర కొనుక్కోమ్మా అని మేము ఉండమ్మా చీర 5,000 రూపాయలు ఇచ్చి చీర కొనుక్కోమ్మా, మాకు ఇంచి మంచి పని చేసావు, మాకెట్టి పిల్లలు లేరు, ఇంట్లో పిల్లలు వచ్చే దారి లేదని మేము ఇచ్చేసాం.
మాకు ఇంత జరిగితేనే ఇట్లా వండుతాను, మేము కలగనలేదు. ఇంకోటి ఇంకో బిడ్డ
ఆ అమ్మాయికి ఇచ్చి తెచ్చుకొచ్చుకున్నాం.
పాప.
పాపనండి, 20 డేస్ పాప అండి. ఆ పాపకు కానీ ఏమన్నా జరిగితే మాత్రం మేము ఎవరు బతకము, మా ఇంట్లో వాళ్ళు ఎవరు బ్రతకలేమండి.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు అబ్బా, మీరు ఇస్తారు కానీ ఏమన్నా నువ్వు
అమ్మ ఎంత కట్టిల్లు అమౌంట్?
మా పాప మాకు కావాలండి.
ఏడకపోతే 2,60,000 అమ్మా, 2,60,000
ఎంత అమౌంట్ కట్టరు
2,60,000.
ఆమెకి? ఎవరికి? అనురాధగా ఎవరు కట్టరు?
అనురాధకి
అనురాధకే ఇచ్చాం.
అనురాధ కట్టరు. అంటే మీకు ఎట్లా పరిచయం ఆమె? అనురాధ ఎట్లా పరిచయం మీకు?
మాకే తెలుసు, అమ్మాయి తెలియదు.
నాకు తెలియదండి, నాకు తెలియదు.
మీకు తెలియదు.
నేను హౌస్ వైఫ్ నన్ను ఇంట్లోనే ఉంటాను నేను.
ఆహా.
హౌస్ వైఫ్ ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి ఏం తెలీదు.
మా అత్తమ్మ గారు.
మేము తెలిసిన వాళ్ళం, ఆ పిల్ల తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది ఆ పిల్ల మాకు.
కానీ మా పాప మాకు తెచ్చిందండి, మా పాపను మాకు తెచ్చి.